Telugu Desam పార్టీని ఎవరో నష్టపరచాల్సిన అవసరం లేదు. వాళ్ల మీడియా నేతలే సంకనాకించడానికి రెడీ అవుతారు. ముఖ్యంగా చంద్రబాబుకు ఆయన ఎల్లో మీడియా ప్లస్ కావాలి, మైనస్ అవుతోంది. అవును, నిజంగా నిజమిది. Eenadu Ramoji, Andhrajyothi Radhakrishna, T V five Samba, A B N వెంకటకృష్ణలే చంద్రబాబును సగం ఓడించేస్తున్నారు. తాజాగా ఏపీలో tdp జనసేన కూటమి మేనిఫెస్టో రిలీజ్ చేసింది. దానిపై మోదీ ఫోటో పెట్టలేదు. ఈ మేనిఫెస్టోకు అసలు బీజేపీతో సంబంధం లేదన్నారట. మోదీ జాతీయ స్థాయిలో మేనిఫెస్టో రిలీజ్ చేయడంతో రాష్ట్రంలో tdp జనసేనతో కలవలేదు. ఎంతలా అంటే కనీసం ఈ మేనిఫెస్టోను ముట్టుకోవడానికి కూడా బీజేపీ జాతీయ నేత ముందుకు రాలేదు. ఆ విషయం వీడియోలో, ఫోటోలో రికార్డైంది. కూటమి పరువు పోయింది. బీజేపీ అసలు ఈ కూటమిలోనే లేనట్టుగా అందరికీ అర్థమైంది. దీన్ని కవర్ చేసుకోవాల్సిన ABN Venkatakrishna పెంట పెంట చేసేశాడు. అసలు దీనికి మోదీకి సంబంధం లేదంట. మోదీని నా ఫోటో పెట్టొద్దు, మీరు రిలీజ్ చేసుకోండని ఈ వెంకటకృష్ణ చెవిలో చెప్పాడట. ఇలా నమ్మశక్యం కాని మాటలు తన ఏబిఎన్ చర్చా కార్యక్రమాల్లో చెప్పి వెంకటకృష్ణ నవ్వుల పాలవుతున్నాడు. ఇప్పుడు ఆ వీడియో వైరల్ అవుతోంది. ఓరిని ఎర్రిపప్ప వెంకటకృష్ణ అంటూ నెటిజన్లు ట్రోల్స్ చేస్తున్న పరిస్థితి నెలకొంది.
ఆ వేదిక మీద వీళ్ళిద్దరితో పాటు కూర్చున్న బీజేపీ ఆయన ఆ మేనిఫెస్టో బుక్ పట్టుకోలేదంట.
What I talking?
కాదా?
కాదా? మలయాళం మాట్లాడండి, ఏం మాట్లాడు, ఏం మాట్లాడు?
ఆ మేనిఫెస్టో మీదేమో జనసేన పవన్ కళ్యాణ్ గారిది, chandrababu naidu గారి బొమ్మలు మాత్రమే ఉన్నాయంట, మోడీ గారి బొమ్మ లేదంట.
What I talking?
కాదా?
కాదా?
అందుకని ఈ మేనిఫెస్టోకి బీజేపీ ఆమోదం లేదు.
మేనిఫెస్టోతో వాళ్ళు అసోసియేట్ కావడం లేదు.
అదే కదా చెప్పింది.
ఈ మేనిఫెస్టోని బీజేపీ కనీసం ముట్టుకోనైనా ముట్టుకోలేదు, అంటుకోనైనా అంటుకోలేదు, పట్టుకోనైనా పట్టుకోలేదు. ఎదవ సొల్లంతా నడిపారు ఒక అరగంట.
అదే కదా చెప్పింది.
chandrababu naidu గారు మోదీ గారికి ఫోన్ చేశారు, మేనిఫెస్టో విడుదల చేస్తున్నామని. మోదీ గారు చెప్పారంట, మీరు విడుదల చేసుకోండి కానీ నా ఫోటో మాత్రం వాడొద్దు, మీ ఇద్దరు బొమ్మలో పెట్టుకోండి అని చెప్పారంట. చెప్పి మా నా ఫోటో పెట్టొద్దు, మీ ఇద్దరు ఫోటోలు పెట్టుకోండి అని చెప్పారంట. చెప్పగానే ఇక వీళ్ళు నీరస పడిపోయి ఆయన ఫోటో లేకుండానే వదిలారంట.
అదే కదా చెప్పింది.
Embarrassed.